హాయ్ అండి. కూరగాయల్ని కూరలు చేసుకుని తినటమే కాదండి, అలా రోటి పచ్చడి కూడా చేస్తూ ఉంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. అందులో విటమిన్స్, మినరల్స్ అన్నీ పుష్కలంగా ఉంటాయి కదండి. అలాగే చిన్నపిల్లలకి మావాడు వంకాయలు ఏమన్నా వస్తే ఏరి ఏరి పక్కన పడేస్తూ ఉంటాడండి. అదే ఇలా రోటి చట్నీ చేసుకుంటూ ఉంటే అలా టిఫిన్స్లోకి నంజుకుని తింటాడు. నెయ్యేసి వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యేసి పచ్చడేస్తే కూడా మా వాడు తింటూ ఉంటాడండి. అలా పిల్లలకు కూడా మంచి న్యూట్రిషన్ ఫుడ్, వైటమిన్స్ అన్నీ మంచిగా అందుతాయండి. సో అలా రోటి పచ్చళ్ళు కూడా చేసేసుకోండి. నేను హైదరాబాద్లో చదువుకునేటప్పుడు మా నాన్నగారు ఈ మార్నింగ్ ఎప్పుడో ఎక్కితే ఈవినింగ్ దిగేదానండి, నైట్ అయిపోయేది. ఆ రోజు ఆ జర్నీ చేసి సరిగ్గా తినేదాన్ని కదా. నెక్స్ట్ డే కోసం ఏం కర్రీ తింటావమ్మా అని అడిగితే నాకు టమాటా చట్నీ కావాలనేదానండి. నాకు రోటి చట్నీ అంటే అంత ఇష్టం అండి. అదేంటి ఎవరైనా చికెన్, మటన్, ఫిష్ ఏదో ఒకటి అడుగుతారు కానీ నువ్వేంటి అట్లా పచ్చడి కావాలని అడుగుతావు, అది కూడా రోటి చట్నీ అంటే నాకు చాలా ఇష్టం అండి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, tata, take care.